హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. Welcome to our channel Prathi roju vlogs. నా పేరు ఉషా. ఇవాళ వ్లాగ్ ఏంటో తెలుసా? మా అమ్మాయి అడిగింది పూలు కావాలని. ఇంకా అమ్మాయి అడిగింది కదా, ఇంకేం చేస్తాం, మా ఇంటి ముందుకి పూల బండి వచ్చేసింది. మామూలుగా అయితే నేను రోజు పూలేం తీసుకోనండి, ఎప్పుడన్నా పూజ చేసినప్పుడు దేవుడి కోసం తీసుకుంటాను. శుక్రవారాలు అయితే పిల్లలు తలకు పోసుకుని పెట్టుకుంటారు కదా, అందుకోసం తీసుకుంటాను. కానీ ఈరోజు ఎందుకు తీసుకున్నానంటే, అమ్మ పూలు తీసుకోవచ్చు కదా అని మా అమ్మాయి నిన్న అడిగిందనమాట. అమ్మాయి కోసం నేను పూలు తీసుకున్నాను. ఇరవై రూపాయలు పూలు తీసుకున్నాను. ఇరవై రూపాయలకి ఇంకా రెండు ప్యాకెట్లు ఇచ్చాడు, ఒక రెండు కవర్లు. సర్లే అని చెప్పి ఇంకా ఇవి కట్టడం స్టార్ట్ చేశాను అనమాట. ఆదివారం రోజున ఇంట్లో ఉన్నాం కదా అందరం. గోరింటాకు కూడా అడిగేసింది మా అమ్మాయికి. గోరింటాకు అంటే ఎంత ఇష్టమో. ఈ కాలం పిల్లలకి కోన్ పెట్టుకుని సరిపెట్టేసుకుంటారు మంచిగా డిజైన్ అట్లా వేసుకొని. మరి మా అమ్మాయి ఏంటోనండి, పాత చింతకాయ తొక్కులాగా ఆకు గోరింటాకు కావాలంటది. అసలు నాకు అర్థం కాదు. దాన్ని రుబ్బి పెట్టుకునేసరికి ఐదారు గంటలు పడుతుంది. అయినా కూడా నాకు ఆకు గోరింటాకే కావాలని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకేం చేస్తాం, మా అమ్మాయి అడిగిందే తడవుగా ఇంకా ఆకు గోరింటాకు. ఒక పెద్ద ఆవిడ అమ్మ వచ్చిందండి. ప్రతి ఆదివారం పండగలకి అట్లా వస్తూ ఉంటుంది ఆవిడ. అదేంటి ఆవిడ దగ్గర తీసుకుంటే ఎంత బాగా పండిద్దంటే చాలా బాగా పండిద్దండి. బాగా ఉంటుంది అసలు ఆవిడ దగ్గర. ఏ రోజు కూడా బాగా పండకుండా లేదు. ఇప్పుడే పెడతాం స్టార్ట్ చేశాను. నా చేయి చూసారా ఎంత ఎర్రగా పండిందో. ఇంకా ఫినిషింగ్లో చూడండి ఇంకెంత బాగుంటుందో గో గోరింటాకు. ఇంకా అలాగైతే పిల్లలు ఇద్దరికి రెండు కాళ్ళకి రెండు చేతులకైతే గోరింటాకు పెట్టేశాను. సండే అన్న మాటే కానీ పొద్దునంతా వంట కార్యక్రమాలు సరిపోయినాయి. మధ్యాహ్నం నుంచి తిని ఎక్కడెక్కడ పెట్టి మూడింటికాడ నుంచి గోరింటాకు మేళం పెట్టుకుంటే ఆరైపోయింది పెట్టేసరికి, రుబ్బి పెట్టేసరికి. ఆ తర్వాత కడిగే కడుక్కునేసరికి తెల్లవార్లు అంతే ఉంచేశారు పిల్లలు, నేను కూడా. మా పిల్లలకి ఇద్దరికి పెట్టేసి తర్వాత కాస్త కూస్త మిగిలింది నేను పెట్టుకున్నాను గోరింటాకు. నాకు కాళ్ళకి ఫుల్గా రాలేదండి, జస్ట్ బొటన వేళ్ళకి నన్ను చిటికిన వేళ్ళకి మాత్రమే వచ్చింది. చూడండి, ఇలా పెట్టుకుని ఆరిపోయిన తర్వాత అది మీకైతే చూపించేస్తున్నాను. ఎలా పండిందో కామెంట్ చేయండి, గోరింటాకు ఎలా అనిపించిందో. ఇంకా మీకు కూడా ఇష్టమేనా ఒక కామెంట్ చేసి చెప్పండి. మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు చేతులకి కాళ్ళకి బాగా పండిందంట, మా పిల్లలకి మాత్రం బాగా పండలేదు అంటున్నారు. అది ఎందుకు అంటే చిన్నపిల్లలకి అంత బాగా పండదమ్మా, నేను కూడా మా అమ్మని చిన్నప్పుడు ఇలానే అనేదాన్ని, నీకైతే మెరూన్ కలర్లో మంచిగా నిండుగా పండింది, నాకెందుకు పండలేదు లైట్గా పండిందని మా అమ్మని గొడవ చేసేదానండి నేను. అప్పుడు మా అమ్మ చెప్పేది, బాగా పండదు పిల్లలకి, కొంచెం ఎంతసేపు ఉంచుకున్న లైట్గానే పండిద్ది, పెద్దవాళ్ళకే బాగా పండిద్ది అని మా అమ్మ నాకు చెప్పేదండి. అదే మాట ఇప్పుడు నా పిల్లలకి చెప్తున్నా నేను. అదేంటి నువ్వు ఉంచుకున్నంతసేపు మేము కూడా ఉంచాం కదా గోరింటాకు, నీకైతే మంచిగా నిండు కలర్లో పండిందని మా పిల్లలు గొడవ చేస్తూ ఉన్నారు. ఏం చెప్తాం వాళ్ళకి, ఇంకా పిల్లలు కదా.
వాళ్ళు అలానే అంటుంటారు. చూడండి బాగా ఎండిపోయింది. కొంతసేపు నీళ్లు పెట్టి నానబెట్టేసి ఇలా అయితే కడిగేసి కొంచెం కడిగేసి కా చేతులు కాళ్ళు తుడుచుకొని కాస్త కొబ్బరి నూనె అయితే రాసుకున్నాను. ఇలా చేస్తే మంచి బెటర్ కలర్ వచ్చింది అనమాట గోరింటాకు అనేది. ఒకటి చిన్న టిప్ కూడా చెప్తానండి. గోరింటాకు కాస్త కూస్త గిన్నెలో మిగిలిపోయింది కదా గోరింటాకు, దానిలో కాస్త వాటర్ వేసి మనకి పట్టీలు మెట్టెలు ఇంకా వెండి పాత్రలు ఏమున్నా కూడా దాంట్లో వేసేస్తే అసలు రుద్దే పని లేకుండా అసలు మామూలుగా అయితే తెల్లగా వచ్చేస్తాయండి. మరి అదేంటో నాకు ఇది ఎలా అనుభవం అయిందంటే మనకి ఎవరు చెప్పిందేం కాదండి. చిన్నప్పుడు అమ్మకి మెట్టెలు ఉంటాయి కదా కాళ్ళకి, అమ్మ కూడా కాళ్ళ నిండా పెట్టుకునేది కదా గోరింటాకు. అప్పుడు మెట్టెలు గోరింటాకు పెట్టుకుని కాళ్ళు కడిగిన తర్వాత తెల్లగా వచ్చేదండి. ఏంటబ్బా అని చూస్తే మా అమ్మ తర్వాత లాస్ట్లో గిన్నె కడగకుండా దానిలో కాస్త వాటర్ వేసి ఆ మిగిలిపోయిన గోరింటాకుని ఇలా వాటర్లో కలిపి నా పట్టీలు మా అమ్మ పట్టీలు దాంట్లో వేసేసి ఒక గంట అలా ఉంచేసి వాడని బ్రష్ తోటి ఇలా ఇలా అంటే మనం మెరుగు పెట్టించిన పట్టీలాగా వచ్చాయన్నమాట వెండి పట్టీలు. గోరింటాకులు వేస్తే అంత మెరిసిపోతా వచ్చాయి. మరి అదేం ట్రిక్కో కానీ అలా చేసేది మా అమ్మ. తెలిసిన వాళ్ళకైతే చెప్పాల్సిన పనేమీ లేదు, ఎవరికైనా తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నానంటే చిన్న టిప్ అనుకోండి. మెరుగు పట్టించే పని లేకుండా వెండి పాత్రలు ఏవైనా సరే పట్టీలు మెట్టులు చైన్లు ఏ ఉన్నా సరే కాస్త ఆ ఆకు గోరింటాకు మిగిలిపోయింది గిన్నెలో వాటర్లో కలిపేసి దానిలో వేసేసి ఒక గంట పక్కన పెట్టేయండి. అలా తీసిన దాన్ని కాస్త మనం పళ్ళు తోముకుంటాం కదా, ఆ వాడిన బ్రష్ ఏదైతే ఉందో దాంతో ఇలా కొంచెం రఫ్ చేసేయండి, రుద్దేసేయండి వెనక ముందు కూడా. మంచిగా తెల్లగా మెరిసిపోతాయి అంటే నమ్మండి, పాటించండి ఎవరైనా. నేను కూడా అలానే చేశాను, భలే ఉంటుంది అసలు, మంచిగా తెల్లగా మెరిసిపోతూ ఉంటాయి. ఇంకా మల్లెపూలు కడుతున్నాను చూడండి. మా పిల్లలు ఇది ఒక పని పెట్టారు పని నుంచి రాగానే. మల్లెపూలు చూడండి, ఎవరన్నా కట్టడం రాని వాళ్ళు ఒకసారి చూడండి ఎలా కడుతున్నాను. కొంచెం పెద్ద పూలు తీసుకొని అటువైపు అటు ఒకటి ఇటు ఒకటి కట్టేసి మెలిదిప్పేసి ఇలా నేను చూపించినట్లుగా చెయ్యిని ఇలా మెలిదిప్పేసేదే ముడిలాగా వచ్చేసిద్ది దారం. ఆ తర్వాత కాస్త మనం పట్టుకున్న పువ్వుని దగ్గరికి అనుకొని ఇలా లాగేయటమే. చిన్నగా లాగితే సరిపోయిద్ది, గట్టిగా లాగితే పువ్వు తెగిపోయిద్ది అనమాట. మంచిగా ఇలా మెలేసేసి ఇలా లాగేయండి, అలా నేర్చుకోండి. ఫస్ట్ అయితే మొగ్గలతో నేర్చుకున్నాను నేనైతే చిన్నప్పుడు. మా అమ్మ పూలు ఇమ్మంటే ఇచ్చేది కాదండి, నాకు మాల నేర్పించు మాల నేర్పించు అని గొడవ చేసేదాన్ని. నేను సన్నజాజి ఆకులతోటి చీపురు పుల్లలతోటి మిగిలిపోయిన మల్లెపూ మొగ్గలతోటి నేను మాల కట్టడం నేర్చుకున్నాను అనమాట. ఇంకా అవి మాత్రమే ఇచ్చేది. ఇంకా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. మా గోరింటాకు మల్లెపూల దండ I mean మాల ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.